తెలంగాణ రాష్ట్రంలో రేవంత్ రెడ్డి సర్కార్ ఈ వానాకాల సీజన్లో అన్నదాతలు పండించిన సన్న రకం ధాన్యంకు మద్దతు ధరతో పాటు ఐదు వందల రూపాయల బోనస్ ఇవ్వడంతో కర్ణాటక, మహారాష్ట్ర, ఛత్తీస్గఢ్, ఆంధ్రప్రదేశ్ ప్రాంతాల నుంచి తెలంగాణకు ధాన్యం రవాణా అయ్యే అవకాశాలు ఉన్న నేపథ్యంలో జిల్లాల సరిహద్దుల వెంబడి చెక్పోస్టుల ఏర్పాటు చేయడం జరిగిందని టాస్క్ ఫోర్స్ ఓఎస్డీ శ్రీధర్ తెలిపారు. సోమవారం రాత్రి నిజామాబాద్ జిల్లా పోతంగల్ సరిహద్దు ప్రాంతాల్లో ఏర్పాటు చేసిన చెక్పోస్టులో ఆయన ఆకస్మికంగా తనిఖీ చేశారు. అనంతరం ఆయన మాట్లాడుతూ కామారెడ్డి, నిజామాబాద్ జిల్లాలకు సరిహద్దు ప్రాంతాల్లో ధాన్యం అక్రమ రవాణా తెలంగాణ గ్రామాల్లో ఏర్పాటు చేసిన కొనుగోలు కేంద్రాలకు రాకుండా చెక్పోస్టులు ఏర్పాటు చేయడం జరిగిందని శ్రీధర్ రెడ్డి వెల్లడించారు. ముఖ్యంగా నిజామాబాద్ జిల్లాలో కందకుర్తి, రెంజల్, సాలూరా, పోతంగల్, మందర్న, జుక్కల్, పిట్లం సరిహద్దు ప్రాంతాల్లో మహారాష్ట్ర, కర్ణాటక ప్రాంతాల నుంచి ధాన్యం తెలంగాణ సరిహద్దు గ్రామాలకు కొనుగోలు కేంద్రాలకు వచ్చే అవకాశాలు ఉన్న నేపథ్యంలో ఈ చెక్పోస్టులు ఏర్పాటు చేయడం జరిగిందని శ్రీధర్ రెడ్డి వెల్లడించారు. కామారెడ్డి, నిజామాబాద్ జిల్లాలోని సరిహద్దు ప్రాంతాల్లో ఏర్పాటు చేసిన చెక్పోస్టు పనితీరు చాలా బాగుందని ఆయన చెక్పోస్టు నిర్వాహకులకు అభినందించారు. మహారాష్ట్ర, కర్ణాటక ప్రాంతం నుంచి ధాన్యం తెలంగాణ సరిహద్దు గ్రామాలకు రాకుండా కట్టుదిట్టమైన చర్యలు తీసుకుంటున్నారని శ్రీధర్ రెడ్డి స్పష్టం చేశారు.
సార్ సార్ చెప్పండి సార్.
ఓ- నేను ఓఎస్డి శ్రీధర్ రెడ్డి, టాస్క్ ఫోర్స్. మా టాస్క్ ఫోర్స్ టీంతో ఈరోజు హైదరాబాద్ నుంచి ఇక్కడ కామారెడ్డి, నిజామాబాద్ చెక్ పోస్ట్ చెక్ చేస్తూ వస్తా ఉన్నాం. చెక్ పోస్ట్ పెట్టడానికి ముఖ్య కారణం ఏంటంటే, మన ప్యాడీకి ఎంఎస్పి ఇస్తా ఉన్నాం, తర్వాత బోనస్ కూడా ఇస్తా ఉన్నాం. కాబట్టి మహారాష్ట్ర, కర్ణాటక ఏరియాల నుంచి ప్యాడీ ఇన్ఫిల్టర్ అయి ఇక్కడ రైతుల రైతుల పేరు మీద పీపీ సెంటర్ నుంచి అమ్మేటువంటి ప్రమాదం ఉంది. కాబట్టి దానికోసం ప్ర- ప్రతి బార్డర్ లో చెక్ పోస్ట్ పెట్టడం జరిగింది. ఇక్కడ కూడా నిజామాబాద్ లో కూడా పోతంగల్, సాలూరా, రేంజర్ దగ్గర కూడా, కందుకూరు దగ్గర కందకూరు దగ్గర చెక్ పోస్ట్ పెట్టడం జరిగింది. దానిలో భాగంగానే చెక్ పోస్ట్ ఎలా పనిచేస్తున్నాయని వచ్చి సో సర్ప్రైజ్ చెక్ చేయడం జరిగింది ఈరోజు. పర్లేదు, మా వాళ్ళు బాగానే చెక్ చేస్తున్నారు. ఇంకా ఇద్దరు ఇద్దరు ఏఆర్ వాళ్ళు రావాల్సినది, వాళ్ళు రాలేదు. ఎస్సీబీ గారికి మాట్లాడి ఏఆర్ ఏవైతే లేవో వాటి గురించి అరేంజ్ చేసి పర్ఫెక్ట్ గా చెక్ చేసినట్టు. అది ఇక్కడ agriculture department and revenue department వాళ్ళు కూడా ఇక్కడ ఉన్నారు. వాళ్ళు కూడా ఈ చెక్ పోస్ట్ లో భాగం భాగమై ఉన్నారు. వాళ్ళు కూడా చెక్ చేస్తారు. వాళ్ళు కూడా అందరూ కూడా కరెక్ట్ గానే ఉన్నారు.